అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జూలై నెల ఆసరా పెన్షన్లు అయితే విడుదల చేశారండి. ఏ రోజు వరకు పంపిణీ చేస్తారో, ఎలా తీసుకోవాలి, పల్లెటూరులో ఉన్నవాళ్ళు, పట్టణంలో ఉన్నవారు, ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా నుంచి మీరు వీడియోస్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు కానీ మీ నుంచి రావాల్సినటువంటి లైక్, సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, మనకి నిన్ననే జూలై ఈ పెన్షన్లు ఆగస్ట్ 21వ తేదీని విడుదల చేయడం జరిగింది. సో జూలై పెన్షన్లు ఆగస్టులో, ఆగస్టు పెన్షన్ సెప్టెంబర్లో ఒక నెల విడిచి మనకు విడుదల చేస్తారు కదా, అలా విడుదల చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు అయితే మనకి డిఆర్డి ఎవరైతే ఉన్నారో వారికి పత్రికా ప్రకటన అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు పాత పెన్షన్లే ఇస్తున్నారు. ఇప్పుడు పాత ఎవరైతే ఇస్తున్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. కొత్త వారికి కానీ, కొత్త పెన్షన్లు కానీ, పెంచినటువంటి పెన్షన్లు కానీ ఇవ్వడం అయితే జరగట్లేదు అనమాట. సో ఏవైతే 2016, ఏవైతే 4016 వికలాంగులకి ఇస్తున్నారో అవే పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అవే బట్టవాడ చేస్తున్నారు. పోస్ట్ ఆఫీసులో అయితే తీసుకున్న వాళ్ళు 22వ తేదీ నుంచి వరకు వాళ్ళ ఖాతాల్లో అయితే పడుతున్నాయి. అయితే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో వారికి జిల్లాల వారీగా డబ్బులు పడటం అయితే జరిగిద్ది. సో ఇది 28వ తేదీ, ఆగస్టు 28వ తేదీ వరకు పంపిణీ చేస్తారు. కొంతమందికి 21ను పడవచ్చు, కొంతమందికి 25ను పడవచ్చు, కొంతమందికి 28ను కూడా పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది గమనించండి. 21 నుంచి 28 వరకు ఈ పెన్షన్ల పంపిణీ బట్వాడా జరుగుతుంది. సో పోస్ట్ ఆఫీస్కి వెళ్తే 16 రూపాయలు చేంజ్ కూడా అడిగి తీసుకోండి. మధ్యవర్తులను ఎవరు కూడా మీరు నమ్మొద్దు. సో ఖచ్చితంగా చిల్లరైనా అడిగి తీసుకోవాలని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో 28 వరకు ఇస్తారు కనుక కొన్ని జిల్లాల్లో 25, 26, 27 తేదీలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు గమనించాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.